యేసు బెత్లెహేములో పుట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారు. హేరోదును కలుసుకున్నారు. యూదుల రాజును గురించి వాకబు చేశారు, ఎంక్వైరీ చేశారు. హేరోదు క్రీస్తు పుట్టుక ఎక్కడా అని అతని దేశములోని దైవజ్ఞులను పిలిచి అడిగాడు. శాస్త్రులు హేరోదుకు చెప్పారు బెత్లెహేములో అని. ఆ తదుపరి ఆ తూర్పు దేశపు జ్ఞానులు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడన్నప్పుడు ఆ దేశం కలవరపడింది. ఆ శిశువును నేను పూజించేటట్లు నాకు సమాచారం తెండని వారితో మాట్లాడి వారిని పంపించాడు. వారు రాజగృహం నుండి వెలుపటికి రాగానే దేవుని యొక్క నక్షత్రం వారికి మరలా కనిపించింది. ఆ నక్షత్రం వెంబడి వారు ప్రయాణం చేసి ప్రభు ఉన్న చోటుకు వెళ్ళి ఆయనను దర్శించారు. ఆ తరువాత ప్రభువు చేత బోధించబడి వేరొక మార్గాన్ని వెళ్ళారు. శిశువును హేరోదు చంపజూపుచున్నాడని యోసేపుకు దేవుని దూత వర్తమానం ఇచ్చాడు. ఐగుప్తుకు పారిపోమ్మని చెప్పాడు. ఐగుప్తు నుండి తన కుమారుణ్ణి పిలిచి ఉన్నాడనేటువంటి లేఖనం నెరవేరేటట్లు ఇది నెరవేరింది. జ్ఞానులు తమను అపహాస్యం చేశారని తెలుసుకుని హేరోదు రెండు సంవత్సరముల వయసు కలిగిన వారందరినీ వధించమని చెప్పాడు. హేరోదు చనిపోయిన తర్వాత ప్రభువు దూత మరలా యోసేపుకు ప్రత్యక్షమై, శిశువును చంపజూస్తున్నవాడు చనిపోయాడు కనుక నీవు బయలుదేరి నజరేతుకు వెళ్ళమన్నాడు. ఇజ్రాయేల్ దేశానికి వెళ్ళమంటే వాళ్ళు నజరేతుకు వెళ్ళారు. ఇది మనకు రెండవ అధ్యాయంలో వ్రాయబడిన మాట. ఇక వచన ధ్యానానికి వెళదాం. మొదటి వచనం చదువుతాను. రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చిరి. Now after Jesus was born in Bethlehem of Judea in the days of Herod the king, behold, wise men from the east came to Jerusalem.
ఈ మాటలు మనం కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే ఒక అద్భుతమైన వివరం దొరుకుతుంది. అదేమిటంటే, మనం చాలా సందర్భాల్లో అత్యధిక శాతం యేసుక్రీస్తు ప్రభువును బెత్లెహేములో ఉండగానే జ్ఞానులు కలుసుకున్నారని భావిస్తారు. అయితే ఈ వచనములో యేసు పుట్టిన పిమ్మట, తరువాత, ఆఫ్టర్ అనేటువంటి మాటను ఇదే అధ్యాయంలో హేరోదు తన దేశంలో రెండు సంవత్సరాల వయసు గల పిల్లలను చంపమన్నప్పుడు మనం గనక కాల వ్యత్యాసాన్ని చూస్తే ఖచ్చితంగా బెత్లెహేములో యేసు, యేసు తల్లి మరియా, ఆమె భర్త యోసేపు యేసు జనన సందర్భంలో బెత్లెహేములో ఉండగా ఈ తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు అనేది కాదు, రెండు సంవత్సరాలు పట్టింది అనేది చెబుతారు. కనుక ఈ వివరం మనం చూడాలి ఇందులో. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం గమనిస్తున్నప్పుడు మనకు అర్థమయ్యేటువంటి విషయం ఏమిటంటే, జ్ఞానులు వారు తూర్పు దేశమున ఉదయించిన నక్షత్రాన్ని వెంబడిస్తూ వచ్చినప్పటికీ వారికి రెండు సంవత్సరాల కాలం పట్టిందని భావిస్తారు. ఆ తరువాతనే ఎప్పుడైతే రెండు సంవత్సరాల పిల్లలను చంపమనే ఆజ్ఞ పుట్టిందో అప్పుడు ఆయన్ని తీసుకుని ఐగుప్తుకి వెళ్ళారని. ఆ తర్వాత ఐగుప్తులో ప్రభువు యొక్క తల్లి మరియా, ప్రభువు యోసేపు వారు హేరోదు మరణించే వరకు ఉన్నారని, ఆ తర్వాతనే వారు బయలుదేరి నజరేతుకు వచ్చారనేది భావిస్తాము. మొదటి వచనం చూడండి. రాజైన హేరోదు దినాలు, రాజైన హేరోదు దినాలు, యూదయా దేశం, బెత్లెహేము పట్టణం. బెత్లెహేము అనేటువంటి పురము యెరూషలేమునకు చాలా సమీప గ్రామం, ఎయిట్ మైల్స్ లోపలనే ఉంటుంది. అంత సమీపంగా ఉన్నటువంటి ఆ చిన్ని గ్రామం ఆ గ్రామంలో యేసు పుట్టాడు. మీరు గమనించినట్లయితే యోసేపు మరియా ప్రదానం చేయబడినప్పుడు వారు నజరేతులోనే ఉన్నారు. గబ్రియేలు దూత మరియను దర్శించిన కాలమున వారు నజరేతులోనే ఉన్నారు. మరి నజరేతు గలిలయలో ఉన్నది, నజరేతు గలిలయలో ఉన్నది, బెత్లెహేము యూదయలో ఉన్నది. రెండు వేరు వేరు జిల్లాలు, వేరు వేరు ప్రదేశాలు, రెండింటి మధ్య ఎనభై కిలోమీటర్ల పైగా దూరం ఉన్నది. నజరేతులో ఉన్నటువంటి మరియ లేఖనము నెరవేరునట్లు బెత్లెహేముకు రావాలి. అందుకే లూకా సువార్త రెండో అధ్యాయం మొదటి వచనంలో కైసరు ఔగుస్తు వలన జనసంఖ్య వ్రాయించవలెనని ఆజ్ఞ పుట్టింది అని రాశాడు. ఆ ఆజ్ఞ కారణంగా యోసేపు తన యొక్క నేటివ్ ప్లేస్, సొంత ఊరైనటువంటి బెత్లెహేముకు వచ్చాడు. దావీదు కుమారుడు యోసేపు అని పిలిచారు కదా, దావీదు ఊరు బెత్లెహేము కనుక యోసేపు బెత్లెహేముకు వచ్చి జనాభా లెక్కలలో తన పేరు తన భార్య పేరు రాయించుకోవాలి. అది చక్రవర్తి ఆజ్ఞ, హేరోదు ఆజ్ఞ కాదు. కైసరు ఔగుస్తు చక్రవర్తి, చక్రవర్తి ఆజ్ఞ అది. అందుకనే రాక తప్పలేదు. అందుకనే ప్రభువును గూర్చి మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనంలో బెత్లెహేము ఎఫ్రాతా యూదా గ్రామములలో నీవు మిక్కిలి అల్పమైన దానవైనను ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండే వస్తాడని యేసు పుట్టుకకు మునుపే ఐదు వందల యాభై సంవత్సరాలకు మునుపే మీకా అనే ప్రవక్త ప్రవచించాడు. అందుకనే తూర్పు దేశము నుండి వచ్చినటువంటి జ్ఞానులు, సాధారణంగా మనం అనుకుంటాం ముగ్గురు జ్ఞానులని, ముగ్గురు జ్ఞానులని లేదు ఇక్కడ, జ్ఞానులు వచ్చినట్లున్నది. జ్ఞానులు తూర్పు దేశపు రాజులే, తూర్పు దేశపు రాజులే జ్ఞానులుగా చెప్పబడ్డారు. ఇది మనం తెలుసుకోవాలి. వారి యొక్క పరివారములతో వారు తరలి వచ్చారు. వారు తెచ్చిన వస్తువులు మూడు కానీ వచ్చిన వ్యక్తులు ముగ్గురు కాదు. అత్యధికమైన జనాభా వారు బయలుదేరి వచ్చారు. వందల మైళ్ళ దూరం ప్రయాణం చేసి వచ్చారు వాళ్ళు. కనుక మనం గమనించినప్పుడు దేవుని యొక్క వాక్యములో యేసు పుట్టిన పిమ్మట తూర్పు దిక్కున ఆయన నక్షత్రం ఉదయించింది.
ఆయన నక్షత్రం ఆయన యొద్దకు ప్రయాణాన్ని ప్రారంభించింది. అది తూర్పు దేశంలో ఉన్న జ్ఞానులు ఆ నక్షత్రం వెలుగును చూచి మహా రక్షకుడు ఉదయించాడని వారు ప్రయాణం ప్రారంభించారు. సంఖ్యాకాండములో మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, యాకోబులో నక్షత్రము ఉదయిస్తుందని అన్నాడు. కాబట్టి ఇజ్రాయేలు దేశమున ఇశ్రాయేలు ప్రజల కొరకు, యూదుల కొరకు యాకోబులో నక్షత్రం ఉదయిస్తుందని చెప్పిన లేఖనం ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు జన్మిస్తాడని వారు గుర్తెరిగిన వారై, లేఖన అనుసారంగా గుర్తెరిగినటువంటి వారై వారు బయలుదేరి వచ్చారు. ఎప్పుడైతే రాజసౌధం దగ్గరకు వచ్చారో వాళ్ళు వెంటనే లోపలికి వెళ్ళారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచి ఆయనను పూజింపవచ్చితిమి అని చెప్పారు. విచిత్రం కదా, యూదుల రాజుగా పుట్టినవాడు అన్నప్పుడు మనిషి, మనిషిని పూజించడం ఏమిటి? ఇది ప్రశ్న ప్రతి ఒక్కరికి ఉదయించాలి. మేము ఆయనను పూజింపవచ్చితిమి, రాజుగా పుట్టిన వానిని పూజింపవచ్చితిమి. రాజుగా పుట్టినవాడెవరు? సర్వలోకాధిపతి. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, ఇదిగో మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, అతని భుజము భా భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి అని ఆయనకి పేరు పెట్టబడుతుంది అన్నాడు. ఒక్క శిశువును గూర్చే చెబుతున్నాడు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి. ఆ దేవుడు నరుడై శిశువై వచ్చాడు. అందుకే ఆయన పూజించడానికి వచ్చాం మేము. ఆ సంగతి విన్నప్పుడు హేరోదు రాజు అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడ్డారు. విచిత్రం కదా, సంతోషపడ్డారు అని ఉండాలి, కానీ కలవరపడ్డారని ఉంది. ఎందుకు కలవరపడ్డారు? యూదులకు రాజుగా హేరోదున్నాడు. హేరోదు ఉండగా హేరోదు సౌధంలో ఏ ఒక్క బిడ్డ జన్మించకపోగా యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడని వేరే దేశం నుండి రాజులు వచ్చారు.
ఆశ్చర్యపడుతున్నాడు, ఏమిటి యూదుల రాజు అంటారు? తన రాజ్యంలో ఎక్కడ తన భార్యలలో ఎవరు బిడ్డను కనలేదే మగపిల్లవాడిని. వెంటనే ఒక కలవరం వచ్చింది. తన రాజ్యానికే చేటు వస్తుందా అనే భయం అతనిలో కలిగింది. యెరూషలేము దేశం అంతా కూడా, పట్టణం అంతా కూడా కలవరం అయిపోయారు. ఎందుకంటే వచ్చినటువంటి జ్ఞానులు వారి వెంబడి వచ్చినటువంటి వారి యొక్క పరివారాలను చూచినప్పుడు యెరూషలేము పట్టణం కలవరపడింది, ఏమిటి వింత అని. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో ఉండు శాస్త్రులను అందరినీ సమకూర్చాడు. కొందరిని కాదండి, అందరినీ అండర్లైన్ చేసుకోండి. ప్రధాన యాజకులు ఎవరు? ప్రధాన యాజకులు ప్రతి సంవత్సరము ప్రజల పక్షంగా దేవుని యొద్దకు వెళ్ళి ప్రాయశ్చిత్తపు బలి నెరవేర్చేటువంటి వారు ప్రధాన యాజకులు. ప్రధాన యాజకులు అహరోను యొక్క సంతానములో ఎలియాజరు కుటుంబము నుండి కంటిన్యూస్గా యేసు ప్రభు పుట్టే వరకు ఒకే కుటుంబం నుండి ప్రధాన యాజకుడు వస్తూ వచ్చాడు. ఎలియాజరు సంతానం నుండే హై ప్రీస్ట్ వచ్చాడు. హై ప్రీస్ట్ ఖచ్చితంగా దేవుని గురించిన సమాచారాలు ఎరిగిన వాడుగా ఉంటాడు. అందుకని అతన్ని పిలిచాడు. ప్రధాన యాజకులను మరియు ఆ దేశంలో ఉన్నటువంటి శాస్త్రులను సమకూర్చాడు, అందరినీ సమకూర్చాడు. ఈ తూర్పు దేశం నుండి వచ్చినటువంటి జ్ఞానులు అడిగినటువంటి ఆ బాలుని గూర్చి వారిని అడుగుతున్నాడు వివరణ. క్రీస్తు ఎక్కడ పుట్టును అని వారిని అడిగాను. అందుకు వారు యూదయా బెత్లెహేములోనే. మీకా ఐదు రెండు, యూదయా బెత్లెహేములోనే. Very confident and confirmed. చాలా చక్కగా స్థిరంగా వాళ్ళు చెప్తున్నారు. ఏమని? యూదా బెత్లెహేం. యూదా బెత్లెహేం ఎంత? లెస్ దాన్ ఎయిట్ కిలోమీటర్స్, ఎనిమిది మైళ్ళ కంటే తక్కువ దూరంలో ఉంది. చాలా కుగ్రామం అది, చాలా కుగ్రామం, చిన్న గ్రామం. ఇప్పటికీ వైశాల్యములో చిన్న గ్రామం. ప్రభు పుట్టిన ఆ ప్రాంతానికి భటులను పంపించి విచారణ చేస్తే చాలా తక్కువ టైంలో తెలుసుకోవచ్చు. కానీ అలా చేయలేదు, అలా చేయలేదు.
చూడండి మరొకసారి వచనం, యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నది అన్నారు. ఏమిటి బేసు? ఏమిటి నమ్మకం? బెత్లెహేములోనే పుట్టాడని ఎలా నమ్మకం అంటే ప్రవచనాలు, ప్రవచనాలు. యేసుక్రీస్తు ప్రభువే దేవుడు అంటానికి అత్యధిక ఆధారములన్నీ పాత నిబంధన ప్రవచనాలు. ఆ ప్రవచనాల యొక్క సారమే ప్రభు అయిన యేసుక్రీస్తు. అంతట హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి అంటున్నాడు, ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకున్నాడు. ఎందుకంటే అప్పటికే టూ ఇయర్స్ అయిపోయింది. పరిష్కారంగా ఆ కాలం తెలుసుకున్నాడు. మీకు ఎప్పుడు కనపడింది, మీరు ఎప్పుడు ప్రయాణం చేశారు, మీరు ఎంత దూరం ట్రావెల్ చేశారు? సుమారుగా ఎనిమిది వందల నుండి వెయ్యి కిలోమీటర్ల దూరం వాళ్ళు ట్రావెల్ చేసి వచ్చారు. ఎంతో సమయం వారికి పట్టింది. మీరు వెళ్ళి శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండని వారిని బెత్లెహేమునకు పంపెను. బెత్లెహేములో యేసు పుడతాడని చెప్పారు కనుక బెత్లెహేముకి వెళ్ళండి, అక్కడ వాకపు చేయండి, ఎంక్వైరీ చేయండి, ఆ బిడ్డ ఎక్కడున్నాడో తెలుసుకున్న తర్వాత నాకు వచ్చి చెప్పండి, అప్పుడు నేను కూడా వచ్చి ఆరాధన చేస్తాను, నేను కూడా పూజిస్తాను అనేది కపటముతో చెప్పినటువంటి మాట. వారు బయలుదేరి పోతూ ఉండగా అదిగో తూర్పు దేశమున వారు చూచిన ఆ నక్షత్రం ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. నక్షత్రం అత్యద్భుతమైన సందేశాన్ని ఇస్తుంది. నక్షత్రము సాధారణమైన నక్షత్రం కాదు, ఆన్ ఏ స్పెషల్ మిషన్, ఒక ప్రత్యేకమైన పని నిమిత్తము దేవుని చేత పంపబడిన నక్షత్రం అది. సాధారణ సృష్టిలోని నక్షత్రం కాదది. కనుక ఈ ప్రత్యేకమైన ఈ నక్షత్రం జ్ఞానులను ఆకర్షించిన నక్షత్రం, జ్ఞానులను నడిపించిన నక్షత్రం, జ్ఞానులను ఆనందింపజేసిన నక్షత్రం, జ్ఞానులను యేసునొద్దకు చేర్చిన నక్షత్రం, ఆ తదుపరి జ్ఞానులను యేసు ఉన్న చోటుకి తీసుకుని వచ్చినటువంటి నక్షత్రం, యేసు ఉన్న ఇంటి పైన నిలిచిన నక్షత్రం.
ఆ తరువాత కనుమరుగైపోయిన నక్షత్రం. After completing its mission it's disappeared. తాను పనిచేసిన తర్వాత అది నిష్క్రమించిపోయినది. కనుక ఈ నక్షత్రం నుండి అనేకమైన విషయాలు మనం నేర్చుకోవచ్చు. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయంలో మూడు నాలుగు వచనాల్లో, ఎందరు అనేకులను నీతి మార్గము వైపు త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె ప్రకాశిస్తారు అన్నాడు. ఈ నక్షత్రం నీతి మార్గమైన యేసునొద్దకు వారిని తీసుకుని వచ్చాడు. కనుక ఈ నక్షత్రం యేసు నక్షత్రం, ఈ నక్షత్రం ఆయన నక్షత్రం, His star. It belongs to Jesus Christ. అది యేసుకు చెందినటువంటి నక్షత్రం. మనం కూడా నక్షత్రంలా ఉండాలి. యేసు నొద్దకు అనేక జ్ఞానులను నడిపించే వారంగా ఉండాలి. యేసు నొద్దకు అనేకులను నడిపించున్నట్లు ఆకర్షించు వారముగా ఉండాలి. మనము కదులుతున్న నక్షత్రాలుగా ఉండాలి. We should be a moving star. మనము కదులుతున్న నక్షత్రంగా ఉండాలి, వెలిగిస్తున్న నక్షత్రంగా ఉండాలి, అనేకులకు ఒక నిరీక్షణనిచ్చిన నక్షత్రంగా ఉండాలి. ఆ నక్షత్రం వారిని ఆనందభరితులుగా చేసింది. వారు ఆ ఇంటిలోనికి వచ్చారు. తల్లి అయిన మరియను శిశువును చూచి సాగిలపడ్డారు. ఆయన్ని పూజించారు. తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు. తర్వాత హేరోదునొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధించబడిన వారై వారు మరి యొక్క మార్గాన తమ దేశానికి వెళ్ళారు. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వినండి. ఈ ఇన్సిడెంట్ మనకి బెత్లెహేములో జరిగిందనే భావన కల్పిస్తుంది ఈ వచనాలు చదువుతున్నప్పుడు. కానీ లోతుగా ఈ గ్రంథం, ఈ యొక్క అధ్యాయాన్ని కనుక మనం చదివితే, వారు తనను మోసం చేశారు అనేది అతనికి తెలుసుకోవటానికి, హేరోదు తెలుసుకోవటానికి అతనికి చాలా తక్కువ టైం పడుతుంది. It's a matter of one day journey, less than one day journey from Jerusalem to Bethlehem. యెరూషలేము నుండి బెత్లెహేమునకు ఒక రోజు కంటే తక్కువ ప్రయాణం. ఆ ఊరంతా గాలించినా కూడా రెండు రోజుల్లో జవాబు రావాలా, కానీ రాలేదు అని తెలుసుకున్నప్పుడు రెండు సంవత్సరాల తక్కువ వయసు ఉన్నటువంటి వారందరినీ కూడా చంపేమన్నాడు.
కాబట్టి ఇది మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు బెత్లెహేములో లేడు అని, యేసుక్రీస్తు ప్రభువు ఉన్నటువంటి స్థలము బెత్లెహేము కాదని అత్యధికమైన బైబిల్ పండితులు విశ్లేషిస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో దాన్ని అంగీకరించడానికి మనకి కష్టంగా కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా యూదులు తమ రక్షకుణ్ణి వాళ్ళు పొందుకున్నారనేది అర్థమవుతుంది. యూదులకు రాజుగా పుట్టాడు క్రీస్తు అనేది మనకు అర్థమవుతుంది. అయితే వారు ఆ నక్షత్రాన్ని చూచి ఆ ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ప్రభువును చూచారు. ప్రభువును చూచి ఆ జ్ఞానులు చేసిన మొట్టమొదటి పని ఏమిటంటే సాగిలపడ్డారు. యేసుక్రీస్తు ప్రభువును నీవు చూచావా? విశ్వాసముతో కనుగొన్నావా? సాగిలపడటం నేర్చుకోవాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని రాస్తున్నాడు. నీవెప్పుడైతే మారు మనసు పొందుతావో, నీవెప్పుడైతే రక్షణ అనుభవంలోనికి వస్తావో, నీవెప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువునందలి విశ్వాసం ఉంచుతావో, నూతన సృష్టిగా మారుతావో, ఆ క్షణము మొదలు నీవు సాగిలపడటం నేర్చుకోవాలి. అనగా సంపూర్ణముగా అప్పగించుకొనుట. యేసుక్రీస్తు ప్రభువునకు నిన్ను నీవు సంపూర్ణముగా అప్పగించుకోవాలి. వారు మూడు రకాల కానుకలు తెచ్చారు. తమ పెట్టెలు విప్పారు. బంగారము, సాంబ్రాణి, బోళము కానుకలుగా అర్పించారు. బంగారము, సాంబ్రాణి, బోళము ఆయన రాజరికానికి, ఆయన దైవత్వానికి, ఆయన శిలువ శ్రమలకు ఇవి ఉదాహరణగా ఉన్నాయి. దేవునిగా ఆరాధించబడుతున్నాడు సాంబ్రాణి. బంగారము రాజరికము మరియు బోళము చేదు ఆయన శిలువకు సాదృశ్యం. ఈయన రాజని, ఈయన దేవుడని, ఈయన రక్షకుడని. ఒక్క ఈ మూడు అర్పణలే యేసుక్రీస్తు ప్రభువు ఎవరో చెప్పేస్తున్నాయి. ఆయన నరులకు రాజుగా వచ్చిన వాడని, ఆయన నరుడైనప్పటికీ ఆయన దేవుడని, ఆయన సిలువలో మరణించి రక్షకుడయ్యాడని. కనుక ఈ మూడు కూడాను వస్తువులు యేసుక్రీస్తు ప్రభువు ఎవరో మనకు రక్షకుడనేది, రాజు అనేది, దేవుడు అనేది తెలియచేస్తున్నాయి. ఆ తరువాత హేరోదు వద్దకు వెళ్ళొద్దని స్వప్నమందు దేవుని చేత వారు బోధించబడ్డారు. వారు వచ్చిన మార్గము ఒకటైతే వారు వెళ్ళిన మార్గము వేరొకటి. వారు వెళ్ళు మార్గము వారు వచ్చిన మార్గము వంటిది కాదు.
వారి పాత మార్గము వేరు, వారు నూతన మార్గంలో పంపబడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువు నద్దకు వచ్చినటువంటి వాని మార్గము మారిపోతుంది. He will enter into a new road, new ways in his life. అతని జీవితంలో ఒక నూతనమైనటువంటి క్రొత్తదైనటువంటి మార్గంలో ప్రవేశిస్తాడు.